చిన్ను, మిన్ను, కిన్ను ముగ్గురు స్నేహితులు. వాళ్లకు అన్వేషణ అంటే ఇష్టం. ఊరిలో ఓ పాత కోట ఉందని, అందులో ఓ రహస్యగుహ దాగుందని విన్నారు. అడ్డుకున్న హనీ, మినీ హనీ, మిని వచ్చి, ఆ గుహ చాలా ప్రమాదకరం, వెళ్ళొద్దు అని అడ్డుకున్నారు. కాని చిన్ను నవ్వి,
రహస్యాలను భయపడకుండా ఎదుర్కోవాలి అన్నాడు. చీకట్లో చిక్కుకున్న స్నేహితులు గుహలోకి వెళ్లిన వెంటనే చీకటి కమ్మేసింది. దారి కనబడలేదు. ఇప్పుడు ఏం చేద్దాం? కిన్ను భయపడ్డాడు. మిన్ను తన బ్యాగులో టార్చ్ వెలిగించింది. దారి వెతుకుదాం. వాళ్లు ముందుకు సాగారు. ఒక పెద్ద తలుపు కనిపించింది. దానిపై రహస్య వాక్యం రాసి ఉంది: ఖజానా కావాలంటే స్నేహం, ధైర్యం, జ్ఞానం ఉండాలి. అంతలో హనీ, మిని కూడా వచ్చారు. మేము కూడా సహాయం చేస్తాం అన్నారు. కిన్ను ఊహించి, ఇక్కడ రహస్య పదం స్నేహం కావచ్చు అన్నాడు. చిన్ను ఊగిపోతూ, స్నేహం!
అని అరిచాడు. తలుపు తెరుచుకుంది. నిజమైన ఖజానా! అందులో బంగారం లేదు. ఒక పురాతన గ్రంథం మాత్రమే ఉంది. దానిపై రాసి ఉంది: నిజమైన ఖజానా స్నేహం, ధైర్యం, పరిష్కార బుద్ధి. హనీ, మిని కూడా అర్థం చేసుకుని, నిజమే, అసలైన బలం స్నేహం అన్నారు. అప్పటినుంచి ఐదుగురూ కలిసి మిస్టరీలు ఛేదిస్తూ ముందుకు సాగారు. పాఠం: ఒక్కరికొకరు సహాయం చేసుకుంటే ఏ రహస్యమైన గుహనైనా దాటవచ్చు.